హలో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వాలంటీర్స్ గురించి ఉన్న సమాచారం అయితే వాలంటీర్స్ అందరూ రిజైన్ చేసిన వాళ్ళు అప్పుడు మమ్మల్ని బలవంతంగా రిజైన్ చేయించారు అని అయితే చెప్తున్నారండి. వాళ్ళ పరిస్థితి అయితే కొంచెం ఇదిగానే ఉంది. నెల్లూరు జిల్లాలో అయితే కొండబాబు గారి దగ్గరికి వెళ్ళి వాలంటీర్స్ అందరూ కలిస కలిసి వినతి పత్రం అయితే అందజేశారని అయితే తెలుస్తుంది. మళ్ళీ మమ్మల్ని తీసుకోవాలని వాళ్ళందరూ అడిగారు. అయితే గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ వస్తుంది అనేది తెలియదండి. వాళ్ళైతే మమ్మల్ని మళ్ళీ తీసుకోవాలి, మేమందరం మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము, మాకు ఐదు వేలు ఎక్కువ, ఇప్పుడు పదివేలు చేసిన తర్వాత ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని వాళ్ళైతే అంటున్నారు. అయితే కొత్త గవర్నమెంట్ వచ్చాక ఏం డెసిషన్ తీసుకుంటుంది, ఏం డెసిషన్ తీసుకుంటుంది ఏంటి అనేది ఏం తెలియదండి. ఇప్పుడు దాకా వచ్చిన అప్డేట్ అయితే మనకి అయితే వాళ్ళల్లో వాళ్ళు ఇప్పుడు జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు మా పరిస్థితి ఏంటి అంటున్నారు. వాళ్ళకిస్తే మేము ఎలాగా అని వాళ్ళైతే అంటున్నారు. ఆ పార్టీలో వాళ్ళని తీసుకుంటారా, మళ్ళీ వీళ్ళనే లక్ష మంది దాకా ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ ఈ పార్టీ వైపు మొగ్గు చూపుతారని చెప్పేసి వీళ్ళనే మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా అనేది ఇదైతే సస్పెన్స్ అండి. కాకపోతే ఇది గవర్నమెంట్ నుంచి చర్చలు జరుగుతున్నాయని అయితే తెలుస్తుంది. రెండు రోజుల్లో చర్చలు జరిగిన తర్వాత జనసేన టీడీపీ అధినేతలు వాళ్ళు ఏం చెప్తారు అనేది ఇప్పుడు దాకా అయితే అదొక సస్పెన్స్ సస్పెన్స్లా ఉంది. కాకపోతే జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, వీళ్ళ వాళ్ళు ఎవరి ఏరియాలో వాళ్ళు వాలంటీర్స్గా వాళ్ళ పిల్లల్ని అయితే నియమించుకుంటారని అనుకుంటున్నారు వారి కార్యకర్తల్ని. కాకపోతే పాత వాళ్ళు మమ్మల్ని తీసుకోవాలి, ఇప్పుడు పదివేలు చేసిన తర్వాత మా పరిస్థితి ఏంటి అంటున్నారు. కొత్త వాళ్ళని అయితే తీసుకుంటారా లేదా అనేది ఇప్పుడు దాకా ఉన్న ఏ అప్డేట్ అయితే రాలేదండి. కాకపోతే పాత వాళ్ళని అయితే మామూలుగా రాజీనామా చేయని వాళ్ళని కంటిన్యూ అయితే చేస్తానంటున్నారు. ఇప్పుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు కాబట్టి అన్ని జిల్లాల్లో వాలంటీర్స్ కూడా బయటికి వచ్చి కేసులు పెడతారా లేదా అనేది చెప్పాలి. బలవంతంగా అయితే వాళ్ళ చేత అయితే రాజీనామా చేయించారండి. కొంతమంది అయితే ఇష్టపూర్వకంగా చేశారు, ఒక టెన్ పర్సెంట్, మిగతా నైంటీ పర్సెంట్ మంది మొత్తం బలవంతంగా రాజీనామా చేసిన వాళ్ళే. ఇప్పుడు రాజీనామా బలవంతంగా చేసిన వాళ్ళందరూ వచ్చి బయటికి వచ్చి వాళ్ళు కేసులు పెడతారా లేదా ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు చర్చలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ వచ్చి వచ్చేంత వరకు మనకైతే ఏ విషయం అయితే తెలియదండి. ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను.